జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం సరస్వతీదేవి జన్మదినము, దాని విశేషము ఒక కథ మనం తెలుసుకుందాము. దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రము రోజున అమ్మవారు ఉద్భవించారు. శుంభు నిశుంభులు అనే రాక్షస అన్నదమ్ములు ఇరువురు లోకాలన్నీ తమ ఆధీనంలో ఉంచుకోవాలన్న ఆశతో బ్రహ్మదేవుడిని 10,000 సంవత్సరములు తపస్సు చేస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏమి వరం కావాలి అని అడుగుతారు. వారిరువురు మరణం లేకుండా కావాలి అని అడుగుతారు. బ్రహ్మదేవుడు మరణం లేకుండా కుదరదు, కానీ ఒక స్త్రీ చేతిలో మరణము ఉంటుంది అని చెబుతారు. అప్పుడు వారిరువురు అబల కదా, స్త్రీ చేతిలో మరణమా, సరే సరే అని వారిరువురు ఒప్పుకుంటారు. ఆ తర్వాత వారిరువురు ఋషులను మునులను ఎన్నో ఇబ్బందులు పెడుతూ యజ్ఞాలు యాగాలు జరగకుండా చేస్తూ చాలా ఘోరంగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవతలకు హవిస్సులు అందకుండా విఘ్నాలు కలుగజేయటం చేస్తూ ఉంటారు. ఒకరోజు హిమాలయాల్లో మహామాయలో ఒక సౌందర్య రాశి హంసని వాహనంగా చేసుకొని తెల్లని వస్త్రము ధరించి సౌందర్య రాశి విహరిస్తుందని ఈ శుంభు నిశుంభులు తెలుసుకుంటారు. అప్పుడు వారి సైన్యాధ్యక్షులైన చండముండాసురులను పిలిచి ఆ సౌందర్య రాశిని తీసుకురమ్మని, వారిరువురిలో ఎవరిని వివాహం చేసుకున్నా వారికి ఇష్టమే అని చెబుతారు. అప్పుడు ఈ చండముండాసురులు హిమాలయాలకు వెళతారు. అక్కడ ఎంత వెతికినా కనిపించదు. వాళ్ళు విశ్రాంతి తీసుకుంటూ వారి కింద ఉన్న సైన్య అధ్యక్షుణ్ణి ధూమ్రలోచనుడిని పంపిస్తారు. అప్పుడు ధూమ్రలోచనుడు వెళ్ళి వెతుకగా అమ్మవారు కనిపిస్తారు. అమ్మవారితోటి ధూమ్రలోచనుడు అంటాడు, ఇట్లా శుంభునిశుంభులు నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నారు, రమ్మనుమని అడుగుతారు. అప్పుడు హంస సింహముగా, అమ్మవారు ఉగ్రరూపంగా ఎర్రని వస్త్రంతో మారిపోతారు. ఆ సింహము ఒక గాండ్రింపు వేసి ఆ ధూమ్రలోచనుని తినేస్తుంది. ఆ తర్వాత చండముండాసురులు వెళతారు. వీరు కూడా అలాగే చెబుతారు. శుంభుని శుంభులకి భార్యగా కావాలి రమ్మని అడుగుతారు. అప్పుడు అమ్మవారు వారితో ఉన్న సైన్యాన్ని చండముండాసురుల్ని వధించి వేస్తుంది. ఇది తెలుసుకున్న శుంభునిశుంభులు పాతాళం నుంచి హిమాలయాలకు వస్తారు. వచ్చి అమ్మవారితో యుద్ధం చేస్తారు. తరువాత అమ్మవారి పాశము వారిని వధిస్తుంది. అప్పుడు దేవదుందుబులు మోగుతాయి, పూలవర్షం కురుస్తుంది. దేవతలు అమ్మా నీ ఉగ్రరూపము చాలించి శాంతస్వరూపముతో మాకు దర్శనమియ్యమ్మా అని కోరుకుంటారు. అప్పుడు అమ్మవారు మరలా హంసవాహనము మీద తెల్లని వస్త్రముతో సౌందర్యముతో వీణను మీటుతూ శాంతముగా అందరికీ దర్శనము ఇస్తుంది. ఇదండి అమ్మవారి కథ. పోతనామాత్యులు భాగవతంలో సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే శ్లోకాలు రచించారు. ఈ శ్లోకాలు పఠించటం వల్ల మనలోని జడత్వము పోయి అవిద్య నాశనమయ్యి మంచి విద్య, యశస్సు, బుద్ధి మాకు కలుగచేయి తల్లి, మేము విద్యని ప్రారంభిస్తున్నాము అని కోరుకోవటం. పిల్లల చేత ఈ శ్లోకాన్ని రోజూ పఠింపచేస్తే అమ్మవారి అనుగ్రహం, సరస్వతీ కటాక్షం మనకి తప్పక సిద్ధిస్తుంది. జై శ్రీమన్నారాయణ.